Hi friends, welcome back our channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీతో ఒక ప్రత్యేకమైన యాత్రను పంచుకోవడానికి మీ ముందుకు వచ్చానండి. యాత్ర అని చెప్పి కారు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అదే అండి, దూర ప్రయాణాలు చేసేటప్పుడు కారు సర్వీసింగ్ ఇచ్చుకోవడము, దాని కండిషన్ ఎలా ఉందో చెక్ చేయించుకుందామని ఒకసారి ఇచ్చామండి. మా అత్తమ్మ మొక్కుబడి ఉండడంతో విజయవాడలోని కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకోవడానికి బయలుదేరామండి. అయితే మేము మధ్యాహ్నం పూట బయలుదేరాము. మా ప్రయాణం రాత్రి వరకు కొనసాగిందండి. కారులో వెళ్తూ మా పాపతో సరదాగా మాట్లాడుకుంటూ, ఆమె అడిగే ప్రశ్నలు అవన్నీ, తను వేసే జోకులు అవన్నీ వింటూ ప్రయాణం సాగించామండి. తను ఎలా మాట్లాడుతుందో చూడండి.
హాయ్, మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా మీకు? vijayawada ఐగిరి నందికి.
ఐగిరి నందిని దేవత పేరేంటి?
ఐగిరి నంది
కాదు, కనకదుర్గమ్మ
అది కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్తున్నాం, అమ్మవాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం.
అమ్మవారు.
ఎవరెవరు వెళ్తున్నారు?
మా నాని వెనకాల నేను పండుకున్నా, మా మమ్మీ ఇక్కడ, మా డాడీ ఇక్కడ, మా తాత.
మనమంతా కలిసి
మేమందరం కలిసి ట్రిప్ వెళ్తున్నాం.
ట్రిప్ వెళ్తున్నాం.
ఇక్కడ చూడండి గుడ్డ.
గుడ్డ అయితే గుడ్డ క్లాత్ అన్నది
టవలు.
ఎండ పడకుండా అలా పెట్టామని చెప్పాలి.
ఎన్ని పలుకుందో అట్లా పెట్టాము మేము. ఎందుకో ఇంత ఎండ పడుతుంది చూడు చూడు,
ఉండే లాగకైతే పోతుంది దాన్ని ఏమన్నా ఉండనీలే.
సరేనా? మీరు కూడా ఒక గుడ్డ ఖచ్చితంగా తీసుకురావాలి.
మళ్ళీ గుడ్డ అనద్దు. క్వశ్చన్ వేసిన కదా, క్వశ్చన్.
ఒక క్వశ్చన్ అడుగుతాము మళ్ళీ, చెప్తారా మీరు? చెప్తారా? ఒక బస్సు ఉంటుంది, అది మీరు నడుపుతున్నారు. దాంట్లో 10 మెంబర్స్ ఎక్కారు. 10 మెంబర్స్ ఎక్కారు. 10 ఎక్కారు. ప్రాక్టీస్ 10 మెంబర్స్ ఎక్కారు. 10 మెంబర్స్. దాంట్లో 8 మెంబర్స్ వెళ్ళిపోయారు. 8 మెంబర్స్ వెళ్ళిపోతే ఇంకెంత మంది ఉంటారు? 2 మెంబర్స్ కదా. వాళ్ళు కూడా సెకండ్ టైం లో 3 మంది పరిగెత్తుకుని వెళ్ళిపోయారు.
మళ్ళీ ఆ బస్ డ్రైవర్ ఏజ్ ఎంత? మీ ఏజ్ ఎంత? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఆ పాట పమ్మ.
మళ్ళీ మా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మేము ఇంకా ట్రిప్కి వెళ్తున్నాం. దిగండి, ఎవరెవరో తెలుసా మీకు? వన్ my mummy చూడుమా, and my Nani and my తాత చూడు,
తాత.
తాత చూడు, చూడు, ఇది చూడు, అండ్ my తాత
తాత.
అండ్ my daddy.
అది వేసుకున్నావా? లాకేసుకున్నావా? అబ్బా బాబాయ్.
మేమందరం కలిసి ఒక ట్రిప్కి వెళ్తున్నాం. ఆ ట్రిప్ ఏంటంటే vijayawada. విజయవాడకి ఎక్కడికంటే
ఎక్కడికి అనేది ముందు ముందు వీడియోలో మీరే చూడండి.
ముందు ముందు వీడియోలో మీరే చూడండి, నేను చెప్పా, సరేనా?
ఎలాగంటే అందరికి తెలుసు, మీరే తెలుసుకోండి.
మీరే తెలుసుకోండి. ఇంకా
నేను రేపు చెప్తా.
ఈలోపు బయట మొత్తం మీకు చూపిస్తాను. చూడండి, అందరూ బైక్ మీద అందరూ వెళ్తున్నారు, చూసారా? మా డాడీ ముందు అయితే డ్రైవింగ్ చేస్తున్నారు. మేమందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ మా నాని టవల్ కప్పింది,
ఎండ కొడుతుంది.
ఎండ కొడుతుందని. చూసారు కదా ఎంత ఎండ కొడుతుందో చూడండి. అందుకే అక్కడ ఎండ వేసింది. ఎందుకని చూడండి అసలు ఎంత ఎండ పడుతుందో. అందుకే అక్కడ టవల్ వేసింది మాకు చల్లగుండాలని.
ఇలా దారి పొడుగుతా మాట్లాడుతూనే ఉందండి నాన్ స్టాప్గా. కాసేపు పడుకోమన్నా పడుకోకుండా అలాగే ఎంజాయ్ చేస్తుందండి. మేము కూడా అలాగే వదిలేసాము. మధ్యలో ఒక టీ పాయింట్ దగ్గర ఆగి టీ స్నాక్స్ తీసుకున్నామండి. తనకు కావాల్సినవన్నీ తీసుకొని మళ్ళీ కారెక్కామండి.
టీ తాగేశాక మళ్ళీ బయలుదేరామండి. vijayawada కి 133 కిలోమీటర్లు ఉంది. ఫైనల్లీ చేరామండి. డిన్నర్ కూడా హోటల్లో చేసామండి. వెజ్జే తీసుకున్నామండి. కార్తీక మాసం మొత్తము నాన్ వెజ్ తినము, వెజ్ తినేసి గుడికి దగ్గరలో ఒక రూమ్ బుక్ చేసుకున్నామండి. ఆ రూమ్కి వెళ్ళిపోయామండి. వెళ్ళేసరికి 10:30 అయ్యింది. నది స్నానము, దేవుడి దర్శనము అన్నీ తొందరగా అవ్వాలని దగ్గరలోనే తీసుకున్నామండి. మేమున్న రూములో పక్కనే ప్రకాశం బ్యారేజ్, ఇంకో పక్కన అమ్మవారి టెంపుల్ అండి. ఓం అనే అక్షరంతో చాలా అందంగా ఉంది. సెకండ్ బ్లాగ్ మేము టెంపుల్కి ఎలా వెళ్ళాము, ఎలా దర్శనం చేసుకున్నామో తప్పకుండా చూడండి. Thank you for watching.